Hello Vizianagaram, ఇవాళ New Year స్పెషల్గా ముగ్గులు కలర్స్ కొందామని వచ్చా. సో అలాగే మీకు కూడా కలర్స్ ఎక్కడ దొరుకుతాయి, చీప్గా ఎక్కడున్నాయి, బెస్ట్ కలర్స్ ఎక్కడ దొరుకుతాయో చూపిద్దామని మీకు కూడా తీసుకొచ్చాను. సో చూసేద్దాం, అందుకని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం గంట స్తంభం లోపలికి వెళ్దాం. ఈరోజు చాలా ఖాళీగా ఉంది. రేపు అయితే మాత్రం ధూమ్ ధామ్గా మొత్తం గంట స్తంభం అంతా జనమే, ఇంట్లో ఎవ్వరూ ఉండరు. సో కలర్లు అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చేద్దాం.
New Year స్పెషల్‌గా కలర్స్ కొనడానికి వెళ్ళాను. సో, చూపిస్తున్నాను కదా! లోపలికైతే ఎంట్రీ అయ్యాను. సో, మొత్తం ఒకసారి రౌండ్ ఏద్దామని చెప్పి లోపల నుంచి బయటకొస్తూ చూపిస్తున్నా మీకు ఇవన్నీ గూడా. చిన్న చిన్న కొట్లు, షాప్స్ ఇలా చాలా రకాలున్నాయి. ఒక్కొక్కరి దగ్గర అంటే వాళ్ళ కలర్స్ క్వాలిటీని బట్టి కాస్టులు చెప్తున్నారు. సో, ప్యాకింగ్ ఉన్నవైతే ఒక కాస్ట్, లేనిదైతే ఒక కాస్ట్. సో, స్కిప్ చేయకుండా డీటెయిల్స్ కోసం ఫుల్‌గా చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం చివరి వరకు చూసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అడ్వాన్స్‌గా అందరికీ happy happy happiest new year. So, ఇంకా కంటిన్యూ చేసేద్దాం వీడియో అంతా. డీటెయిల్స్‌గా చెప్పేస్తాను. అసలు Colours cost ఏంటి? వాళ్ళతో కాన్వర్జేషన్ ఎలా జరిగింది? వాళ్ళు ఎలా కాస్టులు చెప్తున్నారో ఇవన్నీ కూడా క్లియర్‌గా మాట్లాడేసుకుందాం. So, let's start our new year party with colours.
ఎంత ఇవి?
పీస్ 5 రూపాయలు.
ఒకటే 5 రూపాయలా? పైన లోపల కూడా సేమ్ కలర్ ఉంటుందా?
అంతే అండి.
ఏంలే అంటే నాలుగు గీతలు గీయగానే మళ్ళీ తెల్ల రంగు బయటకు వచ్చేస్తుంది, అందుకని వస్తుంది కదా మంచిగా.
ఇవ్వండి.
ఈచ్ 5 రూపీసా? తగ్గదా ఎక్కువ తీసుకుంటే?
ఇంకేం కావాలండి?
కేజీలాగా వద్దు, అన్నీ ఒక్కొక్కటి రెండు రెండు కావాలి. అలాగా
తగ్గదండి, పీస్ 5 రూపాయలు.
10కి 3 లాగా ఇచ్చే రాదా? ఏమిది చల్లగా ఉంది, తడిపారా?
మంజు పడుతుందండి.
అంతేనా?
ఆ షాప్ అబ్బాయి అనుకోని ఉంటాడు, ఈవిడికి ఎన్ని డౌట్లు వస్తున్నాయో కొనే 10 సుద్దు ముక్కలకి అనుకోని ఉంటాడు. కాకపోతే మన డౌట్లు మనకు ఉంటాయి కదండి, క్లారిఫై చేసుకోవాలి. ఇంటికి వెళ్ళాక తీసుకొని కలర్స్ వేసేటప్పుడు అబ్బా ఇది ఎందుకు కొన్నా ముందే అడగాల్సిందని బాధపడడం కంటే ముందే క్లారిఫై చేసుకోవడం చాలా మంచిది. సో మా అత్తగారు ఏవి బాగుంటాయి, ఏవి పెద్దగా ఉన్నాయని అన్నీ ఏరుతున్నారు మా కోసము, మేము కొనడం కోసము. సో ఇదైతే హోల్సేల్ షాపు, చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా కలర్సే ఉన్నాయి. సో చూపిస్తా చూడండి టోటల్గా మొత్తం.
అదే మనం ఇప్పుడు వేస్తున్నాం కదా ఇంటి ముందు, అవి ఎంత ప్యాకెట్?
80 రూపాయలు.
80యా? ఎన్ని ఉంటాయి?
10 కలర్స్.
ఇంత చిన్నవి 10 80 రూపాయల? 1 2 3.
సో వాళ్ళ దగ్గర అయితే చిన్న చిన్న ప్యాకింగ్, పెద్ద పెద్ద ప్యాకింగ్ అన్నీ ఉన్నాయి. మనకి అవసరానికి బట్టి, అంటే మనం కొంతమంది ప్రతి పర్వదినాలకి అంటే కొంచెం సెలబ్రేట్ చేసుకోవడానికి స్పెషల్ డేస్కి కూడా కలర్స్ వేస్తూ ఉంటారు ఇంటి ముందు. సో అలాంటి వాళ్ళైతే కొంచెం బల్క్గా కొంటారు, అంటే ఎక్కువగా కొనుక్కోవడం చాలా యూస్ఫుల్. ఎందుకంటే ఎక్కువగా కొంటే తక్కువ రేటుకి వస్తుంది. మనం చిన్న చిన్నగా ఇలా ఒక్కొక్కటి రెండు రెండు తీసుకుంటే వాళ్ళు కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి లాభాలు కావాలి కదండి. సో అందుకని మీరు సంక్రాంతికి, న్యూ ఇయర్కి, అలాగే ఏదైనా స్పెషల్ డేస్కి వాడతాము అనుకుంటే ఎక్కువగా తీసుకోవడం బెటర్ అనమాట. అది నా సజెషన్. సో ఇగో పెద్ద ప్యాకెట్ డీటెయిల్స్ చెప్పేస్తా చూడండి.
పర్పుల్ కలర్, ఇది blue colour, orange colour, red colour. Kilo ఎంత ఇది ప్యాకెట్?
ఇది ఎలా పడుతుందమ్మా?
ఇది ఎంత కలరు ప్యాకెట్?
అది ఫుల్ ప్యాకెట్ అండి.
అదే ఎంత?
అలా ఫుల్ ప్యాకెట్ ఎంతనా?
60?
90 రూపాయలా?
60. అదే కాస్ట్ అడుగుతున్నా. రంగులు వేయకుండా రంగులు మయమైపోయినా చెయ్యి.
చాలు సార్.
ఈ షాపు వాళ్ళదే. ఎంత ఈ ప్యాకెట్ అండి ఇది? అతే చాలు కదా, 20 అట.
చూపిస్తున్నా కదండి, ఈ కలర్స్లో ప్యాకింగ్ బట్టి రేట్ అనమాట. అంటే క్వాంటిటీని బట్టి అరకిలో అయితే ఇంత, పావు కిలో అయితే ఎంత. ఇప్పుడు నేను తీసుకున్న ప్యాకెట్ పావు కిలో, అది 20 రూపాయలు అంటండి. ఈ చిన్న ప్యాకెట్లు వచ్చేసి 10 రూపాయలు. పెద్ద ప్యాకెట్ ఉంది కదా, అది 40 రూపాయలు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్ ప్యాకెట్స్ మొత్తం మనకి గ్యాస్ ముగ్గు ఏ విధంగా అయితే మనకి చేతిలోంచి జారుతుందో అలా ఈ కలర్స్ కూడా జారుతూ నీట్గా వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి ఒకటి ప్యాకెట్ 20 రూపాయలు. ఎన్ని తీసుకున్నా ఆయనైతే ఒక రూపాయి తగ్గించలేదు, ఎందుకంటే హోల్సేల్ షాప్ కదండి. మనం ఎంత బేరం ఆడినా వాళ్ళు ఒక రేట్ ఫిక్స్ అయితే ఆ రేటుకే ఇస్తారు. సో మనం 50, 60 తీసుకున్నా కూడా అదే కాస్ట్ అనమాట.
తమ్ముడు 30.
సో ఈ ప్యాకెట్లు అయితే మనకు ఒకటి 20 రూపాయలు పడుతుంది. అలాగే ఇప్పుడు చూపించిన ఒక షీట్ మీద కలర్స్ ఉన్నాయి కదా, అదైతే ఒక షీట్ 30 రూపాయలు అంటండి. సో ఇవైతే మనకి ఎంత కావాలో అంత 10 రూపాయల దగ్గర నుంచి ఈ పక్కన ట్రేలో ఉన్న కలర్స్ అన్నీ కూడా 10 రూపాయల నుంచి ఎంత కావాలంటే అంత క్వాంటిటీని బట్టి ఇస్తారు. బట్ మనం అందులో జారదనమాట. మనకి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, ముగ్గు పిండిలాగా అనిపిస్తుంది అనమాట కలర్స్ అవి. సో నేనైతే ఈ కలర్స్ తీసుకుంటున్నా, ర్యాండమ్గా తీసుకున్నా అండి. అంటే ఈ కలర్లు వెయ్యాలి అని కాకుండా మంచిగా కళ్ళకి బాగా కనిపించేవి జిగేల్ జిగేల్ అనే కలర్స్ అన్నీ ఏరుకుంటున్నాను నేను. ఎందుకంటే బ్రైట్గా ఉంటే మనకి ముగ్గు అనేది చాలా అందంగా, రంగుగా, అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది బాగా మనం వేసే 2-3 కలర్స్ అయినా. సో ఇది నా new year and Sankranti colour shopping. Colours అయితే కొనేసాను. ఇదే అనమాట షాపు.
స్తంభంది అదే ఈ వాటర్తో చేయి కడిగేసుకున్న కలర్స్.
సో తర్వాత చేతికి రంగులు అంటుకున్నాయి కదా, అందుకని ఇంటికి వెళ్ళేదాకా రంగులు ఎక్కడ ఉంటుంది చూసుకుంటున్నాను. ఎందుకంటే మనకు గడ్డ స్తంభం మళ్ళీ మనం వాటర్ చేతిలో దాంట్లోకి. ఆ వాటర్‌తో హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను. ఇంకా అలా బయటకొచ్చిన తర్వాత ఇంకా రోడ్డు సైడ్‌కి అన్నీ పెట్టారు గంట స్తంభం దగ్గర.
ఎంత ఇవి?
అక్కడ చూస్తున్నా అనమాట. ఈ ట్రేలు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. చిన్నదైతే రూ. 20, మరీ చిన్నది రూ.
ఇవి పెద్దవైతే?
10. ఇప్పుడు నేను చూపించింది 20. ఇదైతే రూ. 50. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అండ్ దాని తర్వాత ఈ డబ్బాల్లో మనం ముగ్గు వేసి ఇలా కొట్టినట్టుగా పెడితే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ పడుతుంది.
ఇది నా దగ్గర ఉన్నాయి. ఇది సరిగ్గా రాదు మన దగ్గర,
అదొకటి రూ. 20. ఇది రూ. 50 అట. వెనకాలైతే 5 లైన్‌లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవచ్చు మనము.
అంటే నాకు వేయడం రాదు, మీద కాదు.
ఎన్ని లైన్‌లు కావాలంటే అన్ని లైన్స్ తీసుకోవచ్చనమాట.
ఎంత ఇది?
అండ్ పైన సింగిల్ లైన్ ఇదే హోల్‌లోంచి ఆ కన్నంలోంచి ముగ్గు జారిపోతూ మంచి డిజైన్స్‌గా వస్తుంది. సో, అదనమాట. అలా జారుతూ నీట్‌గా ముగ్గనేది వస్తుంది. అండ్ బండ్ల మీద ఇలా తీసుకెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి అసలు. New year అనేసరికి వెళ్ళేటప్పటికి ఎవరు జనం లేరనుకున్నాను. కానీ నేను ఆ ముగ్గులు కలర్స్ కొనుక్కొని బయటకొచ్చేసరికి చూసారా అది గంట స్తంభం జంక్షన్ అంతా జనంతో నిండిపోయారు. సో, ఎందుకంటే కొంతమంది ఇంట్లో సెలబ్రేట్ చేసుకునే వాళ్ళుంటారు. కొంతమంది బయటికెళ్ళే వాళ్ళుంటారు. సో, అలాంటి వాళ్ళు కొంచెం త్వరగా షాపింగ్ చేసుకొని బయటికెళ్ళిపోయి రేపు త్వర త్వరగా చేసుకొని ప్లాన్స్ చేసుకోవడానికి.
దేనికత్తయ్య?
సో, అదన్నమాట. న్యూ ఇయర్‌కి కలర్స్ షాపింగ్ అయితే ఇంకా ఇలా చేశాను నేను. ఒక కలర్స్ కలర్స్ వచ్చింది కదా! అలా చుట్ట ముక్కలు తీసుకున్నాను. అలాగే కలర్స్ తీసుకున్నాను.
దూరంగా కనపడుతుంది ఆ టెంట్, అదేదో ఫంక్షన్ అనుకుంటున్నారా?
గ్యాస్
నిజంగానే ఫంక్షన్. New year ఫంక్షన్కి కేకులు రెడీ చేస్తున్నారు.
అలాగే New year అనగానే ముగ్గులు తయారు కేక్స్.
సో చూద్దాం, ముందైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఇంకా కేకులు అవి ఏం పెట్టలేదు, చూద్దాం.
కేక్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు. కేజీ ఆఫర్, హాఫ్ కిలో నుంచి start. Buy one get one offers ఉన్నాయి. సో, అన్నిటికీ సిద్ధం చేసేస్తున్నారు. సో, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాతో షేర్ చేసుకోండి.
కదా ముందుకు పడదాం.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం అట్టపెట్టలన్నీ దించేశారు ఇక్కడ కేకులు.
మన ఛానల్ నుంచి మీ అందరికీ wish you the happy happy new year. మీరు ఇలాగే నన్ను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం కూడా నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ ఈ కబుర్లు ఇంతటితో ఆపేస్తున్నాను.
గోల్డెన్ బేకరీ ఇక్కడ కూడా స్పెషల్ గా చేస్తారు. సో ఇప్పుడు బేకరీలు అన్ని ఖాళీ ఉండవు అసలు, సూపర్ గా.
నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్స్ ఉన్నాయి. So, don't miss it.
ఇక ఇదొకటి కొత్తగా పెట్టారు
Channel subscribe చేసుకోండి. Bye bye all. Happy new year.
మన రింగ్ రోడ్ దగ్గరలో.